హలో గాయ్స్, స్వీట్ అయితే కొత్త గేమ్ కనిపెట్టింది. ఇవి ఏంటి అంటే మన రీల్ బాంబులు ఉంటాయి కదా గన్నులో పెట్టుకునేటివి, అవన్నమాట. వీటితోని ఇట్లా ఇట్లా కెచ్చులతోని ఇట్లా బొమ్మలు వేసిందనమాట. మన మెదడుకి, మన మన తల మెదడుకి అయితే తల మన తలకైతే మంచి ఒక మంచి పని పెట్టిందనమాట. అంటే బుర్రతో ఆలోచించాలి మన, చాలా మంచి సెల్లులు ఆడకుండా మంచిగా గేమ్ ఆడేటట్టు మంచిగా మన బుర్రకైతే మంచి పని పెట్టిందనమాట సూపర్గా. ఇది ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఇట్లా రెండు ఇక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవి ఎత్తుక్కోవాలన్నమాట. ఇది ఇక్కడ ఉంది, ఇంకొకటి ఎక్కడ ఉన్నదంటే ఇట్లా. ఇప్పుడు ఈ రెండు ఒక దగ్గర ఉన్నాయి కాబట్టి ఏం కాదు. ఇంక ఇది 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 గణేశుడు, ఇంకొకటి ఎత్తుక్కోవాలన్నమాట. ఈ లవ్ షేపు ఇట్లా ఇంకో ఇట్లా ఎత్తుక్కోవాలి. అంటే రెండే. ఇప్పుడు రెండో, ఇప్పుడు నేను ఇది ఒకటి తీసిన కదా, ఇది ఒకటి తీయగానే మళ్ళీ ఇది ఒకటి, ఇది నాది రాంగ్ అయింది కాబట్టి వాళ్ళకి చూపెట్టద్దు, పక్కన వాళ్ళకు మనమే చూసుకోవాలి. ఇట్లా ఇది మనం మనం చూసుకుంటేనే మనకు తెలిసిపోతుంది, లేకుంటే వాళ్ళకు చూపెడితే మళ్ళీ ఇది ఇక్కడ ఉన్నదని అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఇది తీసిన, ఇది తీసిన రాంగ్ అయింది. ఇప్పుడు టోనీ తీస్తా, టోనీది ఇప్పుడు టోనీ రెండు తీసింది కాబట్టి రెండు రాంగ్ అయినాయి, రైట్ అయినాయా? రైట్ అయినాయి కాబట్టి మళ్ళీ తీయాలి, మళ్ళీ తీ, మళ్ళీ తీ, మళ్ళీ రాంగ్ అయినాయి టోనీ. ఇప్పుడు నేను తీస్తా, నాది రాంగ్ అయింది. ఇప్పుడు టోనీ మళ్ళీ తీస్తాడు, రాంగా రాంగ్ అయింది మళ్ళీ నాది. రైట్ అయిందా నీది? సరే తీ. ఇప్పుడు టోనీకి ఫోర్ వచ్చినాయి చూడండి, రెండు జతలు. ఇప్పుడు ఇంకో నేను తీసిన, నాది రైట్ అయింది, మళ్ళీ తీయాలను, మరి నాది రైట్ అయింది, మళ్ళీ తీయాలి. అబ్బా చెట్. ఇట్లా ఇవి ఎంతమంది ఎన్ ఎవరికి ఎక్కువ వస్తాయో వాళ్ళు విన్నర్ అన్నమాట.
విన్నర్.
ఇంక ఇట్లా
ఇది కూడా
చపాతీలు అయితే చేసిన అనమాట, చిన్న చిన్న చపాతీలు. ఇంకా చేసేసి ఆయిల్ లేకుండా కాలుస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఒకటి అయితే కాల్చిన ఆయిల్ లేకుండా. ఇట్లా కూడా మంచిగానే సాఫ్ట్గా మెత్తగా బాగానే ఉంటాయి ఆయిల్ లేకుండా కూడా. ఇట్లా కాల్చేసి తర్వాత చూపెడతా చూడండి. అట్నే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి అవి ఎట్లా వంగుతుందో. చూసారా, చిన్న చిన్న వంగుతూ ఉంది.
ఇట్లా సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఆరినాక చూడండి పొంగుతుంది. ఇట్లా మనం నొక్కుతా అంటే వంగుతూ ఉంటుంది చూడండి. చూసారా ఎట్లా వంగుతుందో? ఇట్లా పొంగిన కొద్దీ వేరే దిక్కు నొక్కుకోవాలి, పొంగుతూ ఉంటుంది. దీని మీద నొక్కితే ఇంకా వంగుతుంది గట్టిగా. ఇప్పుడు దీన్ని మనం దీని మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా వంగుతుంది చూడండి అగట్టు, చూసారు కదా? అట్లా ఎంత మంచిగా వంగుతుంది, సూపర్ కదా, బాగుంటుంది ఇట్లా కూడా టేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుంది ఇట్లా కూడా. సో మెత్తగా ఉంది. మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి దీని మీద. ఇంకా స్వీటీ స్వీటీ తయారు చేసిన గేమ్ అయితే చూసిల్లు కదా, సూపర్ చేసింది వీటితోనైతే. అవి ఏంటి అవి రీల్స్ బాంబులు ఉంటాయి కదా, మన గన్నులో పెట్టేటి, గ చిన్న చిన్న పిల్లలు గన్నులు పేల్చుకుంటారు కదా, ఆ గన్నులో పెట్టే అవన్నీ తీసిందనమాట. అయితే ఇవన్నీ నేను ఏం చేసిన అంటే పడేస్తే ఇవన్నీ ఎందుకని చెప్తే నేను ఒక అవి చేసుకుంటా అని చెప్పేసి పక్కకు పెట్టుకుంది. అవన్నీ అయితే పక్కకు పెట్టుకున్న తర్వాత వాటి మీద డ్రాయింగ్ చేసి ఇంకా మనం ఏమేమి చేస్తామో అవన్నీ దాని మీద డిజైన్ మంచిగా దింపుకున్నది అనమాట. రెండింటి మీద ఒక డిజైను, రెండింటి మీద ఒక డిజైన్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు అలా అర్థమయ్యేటట్టు చెప్పలే, అందుకే మళ్ళీ చెప్తున్నా నేను. ఇప్పుడు ఫస్ట్ నేను టూ తీయాలి, అందులోకి వెళ్ళి టూ తీసి మళ్ళీ టూ నాకు సేమ్ రాలేదనుకో వదిలేయాలి, మళ్ళీ మిగతా వాళ్ళు తీయాలన్నమాట. అట్లా గేమ్. మిగతా వాళ్ళకి సేమ్ వచ్చినాయి అనుకో, ఇప్పుడు రెండు ఐస్ క్రీములు ఉన్నాయనుకో, రెండు ఐస్ క్రీమ్ సేమ్ వచ్చినాయి అనుకో, మళ్ళీ మళ్ళీ వాళ్ళే తీయాలి. ఇంకా మళ్ళీ తర్వాత వేరు వేరు వచ్చినాయి అనుకో నేను తీయాలి. అట్లా అనమాట. గేమ్ అయితే సూపర్ ఉంది గేమ్. నేనైతే చ షాక్ అయినా, ఇంత మంచిగా కనిపెట్టింది ఈ రీల్స్ బొమ్మ పెట్టెల మీద మంచిగా కనిపెట్టింది. మస్తు మంచిగా ఉన్నది గేమ్ అయితే, సూపర్ ఉంది. అండ్ మీ ఇంట్లో కూడా ఇప్పుడు పిల్లలు పేల్చుకు పిల్లలు తెచ్చుకొని పేల్చుకుంటూ ఉంటారు కదా, మీరు కూడా ట్రై చేసుకొని చాలా టైంపాస్ అవుతుంది. అండ్ మన పిల్లలు సెల్లు చూడకుండా కూడా మెదడుకి షార్ప్గా పని చెప్పినట్టు అవుతుంది. సూపర్ ఉంటుంది గేమ్ అయితే, చాలా బాగున్నది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాంటి రీల్ పెట్టు బాంబులు ఉంటే ఆ బాంబులు అయిపోయినాక ఆ రీల్ ఆ పెట్టెలతో చేసుకుంటే సూపర్ ఉన్నది అదైతే. ఇంకా చిన్న చిన్న చపాతీలు అయితే చేసేసినాం కదా గ్యాస్ మీద, ఆయిల్ లేకుండా.
అండ్ అట్లా అట్లా చేసుకుంటే కూడా బాగున్నాయి, మెత్తగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఆ గేమ్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే చేయండి, ఓకేనా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ వీడియో చూసే ముందైతే వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. అలాగే మన వీడియోకి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ కొట్టండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.